హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. హంసల్దీవి ఈ పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? కృష్ణానది సాగరుణ్ణి చేరే ఈ అత్యంత సుందర ప్రదేశం దేవతలచే నిర్మించబడిన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయం ఉంది. దేవతలచే కట్టబడిన ఈ ఆలయ దర్శనానికి పెద్దవారు, పిల్లలు సముద్రపు ఒడ్డున కెరటాలతో ఆడుకొనుటకు ఎంతో సరదా పడుతూ ఉంటారు. పూర్వం పాపాత్ములందరూ వెళ్ళి గంగానదిలో స్నానం చేసి తమ తమ పాపాలను పోగొట్టుకునేవారు. గంగానది పాపం వీరందరి పాపాలతో అపవిత్రం అయినది. ఆ పాపాల నుంచి విముక్తికై ఆవిడ మహావిష్ణువుని ప్రార్థించింది. పాపాత్ముల పాపముల వల్ల నీవు నల్లగా మారిపోయావు. అందుకని నువ్వు నల్లని కాకి రూపంలో వివిధ తీర్థాలలో స్నానం చేస్తూ ఉండు. ఏ తీర్థంలో స్నానం చేసినప్పుడు నీ మాలిన్యం వదిలి హంసలా స్వచ్ఛంగా మారతావో అది దివ్య పుణ్యక్షేత్రం అని చెప్పారు. అలా ఆవిడ కాకి రూపం నశించి హంసరూపం వచ్చింది. కావున ఈ ప్రాంతం హంసల దీవి అని ఒక కథ. దేవతలందరూ ఒక్క రాత్రిలోనే ఈ దేవాలయాన్ని నిర్మించడం పూర్తి చేస్తుండగా గోపురం ఒక్కటే మిగిలిపోయి ఉండగా కోడి కూసే సమయం కాగా వారు దాన్ని అసంపూర్తిగానే వదిలి వెళ్ళిపోయారు. ఇక్కడ స్వామివారు గంధంతో కప్పబడి ఉంటారు అని చెప్పడానికి అనేక కథలు ఉన్నాయి. సముద్ర గర్భం నుంచి అమ్మవారి గర్భగుడిలో సొరంగ మార్గం ఉందని, దేవతలు రాత్రిపూట సమయంలో వచ్చి స్వామివారికి అమ్మవారికి అభిషేకం చేస్తారని ఒక కథ. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెడతాను. Thank you.